నవీపేట మండలంలో ముగ్గురు అమ్మాయిలు అదృశ్యమయ్యారు. పదవ తరగతి చదువుతున్న విద్యార్థులు పాఠశాలకు వెళ్ళొస్తామని చెప్పి missing అయ్యారు. అయితే విద్యార్థులు రాత్రి వరకు ఇంటికి రాకపోవడంతో తల్లిదండ్రులు పోలీసులను ఆశ్రయించారు. missing అయిన విద్యార్థులు కొండపల్లి శిరీష, మేడం వరలక్ష్మి, గడ్డం రవలిగా గుర్తించారు. ఈ ముగ్గురు విద్యార్థులు స్థానిక గర్ల్స్ హై స్కూల్లో పదో తరగతి చదువుతున్నారు. కాగా ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. మరోవైపు విద్యార్థుల missing తో వారి కుటుంబ సభ్యులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు.
హాస్పిటల్ పడ్డారు. హాస్పిటల్ పడ్డారు.
nizamabad జిల్లాలో ముగ్గురు విద్యార్థుల అదృశ్యం కలకలం రేపుతుంది. నవీపేట మండలంలో ముగ్గురు అమ్మాయిలు అదృశ్యమయ్యారు. పదో తరగతి చదువుతున్న విద్యార్థులు పాఠశాలకు వెళ్ళొస్తామని చెప్పి missing అయ్యారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ నవీన్ పాల్ అందిస్తారు. నవీన్ పాల్, nizamabad జిల్లా నవీపేట మండలంలో ముగ్గురు అమ్మాయిల అదృశ్యానికి సంబంధించి పూర్తి సమాచారం ఏంటి?
జిల్లా నవీపేట మండల కేంద్రంలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థినులు అదృశ్యం కావటం జిల్లా వ్యాప్తంగా కలకలం కూడా రేపుతోంది. అయితే నవీపేటలోని బాలికల ఉన్న ఉన్నత పాఠశాలలో ముగ్గురు విద్యార్థులు పదవ తరగతి చదువుతున్నారు. నిన్న ఉదయం పాఠశాలకు వెళ్తున్నామని చెప్పి తల్లిదండ్రులు చెప్పి ఇంటి నుంచి వాళ్ళు బయటకు రావడం జరిగింది. అయితే పాఠశాలకు రాకపోవడంతో అక్కడ ఉన్న కొందరు ఉపాధ్యాయులు వాళ్ళ కుటుంబాలకు ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసిన పాఠశాలకు వెళ్ళారని చెప్పారు. దీంతో కంగు తిన్న ఉపాధ్యాయులు మీ పిల్లలు పాఠశాలకు రావాలని తేల్చి చెప్పడంతో వెంటనే కుటుంబీకులు ఆందోళన వ్యక్తం చేస్తూ పోలీస్ స్టేషన్ కు పరుగులు తీశారు. అయితే పోలీస్ స్టేషన్ లో తమ పిల్లలు అదృశ్యమయ్యారని చెప్పి ఫిర్యాదు చేయడంతో నవీపేట పోలీసులు missing కూడా missing కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఈ ముగ్గురు కూడా లింగమయ్య గుట్టకు చెందిన గడ్డం రవళిక, హనుమాన్ ఫారానికి చెందిన మేడం వరలక్ష్మి, సుభాష్ నగర్ ప్రాంతానికి చెందిన ఆ శిరీషగా వీళ్ళు ముగ్గురు కూడా మంచి స్నేహితులు. వీరు నిన్న ఉదయం పాఠశాలకు వెళ్తారని చెప్పి వెళ్ళకపోవడంతో అటు కుటుంబీకులు సైతం కూడా ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. పోలీసులు మటుకు missing కేసు నమోదు చేసి తీవ్రంగా గాలిస్తా ఉన్నారు. అయితే పోలీసులు మటుకు వీరు ఎక్కడ వెళ్ళి ఉంటారు, కుటుంబ ఇంట్లో ఏమైనా కుటుంబంలో ఏమైనా తల్లిదండ్రులు గొడవ పడ్డారా, ఇతరత్ర కారణాలు ఏమైనా ఉన్నాయా అనే కోణంలో కూడా తల్లిదండ్రులను పిలిపించి పోలీసులు విచారిస్తా ఉన్నారు. విజయ్.
ఆనందపాల్, ముఖ్యంగా విద్యార్థినుల తోటి తోటి విద్యార్థినులతో కూడా ఏమైనా పోలీసులు మాట్లాడడం జరిగిందా? ఏమైనా సమాచారం ఏమైనా దొరికిందా?
ప్రస్తుతానికి అయితే ఎవరైతే missing అయ్యారో ముగ్గురు విద్యార్థినుల తల్లిదండ్రులను పోలీస్ స్టేషన్ కు పిలిపించారు. వారిని పూర్తి స్థాయిలో కూడా విచారణ చేస్తా ఉన్నారు. ఇంట్లో ఏదైనా తగాదాలు జరిగాయా, మీరు వాళ్ళని మందలించడం జరిగిందా, అలాంటిది ఏమైనా జరిగిందా, గతంలో ఇట్లాంటివి ఎప్పుడన్నా ఇంట్లో చెప్పకుండా బంధువుల ఇంటికి కానీ స్నేహితుల ఇంటికి కానీ వెళ్ళడం జరిగిందా, ఆర్థికంగా వీళ్ళ ఇంట్లో నుంచి డబ్బులు ఏమన్నా తీసుకుని వెళ్ళారా అనే కోణంలో కూడా ప్రస్తుతానికి అయితే నవీపేట పోలీస్ స్టేషన్ కు పిలిపించి వీరందరినీ కూడా పూర్తి స్థాయిలో విచారణ చేస్తా ఉన్నారు. విచారణ చేసిన అనంతరం పాఠశాలలకు కూడా వెళ్ళి అక్కడ కూడా వీళ్ళు నిన్న ఎవరెవరితో మొన్న పాఠశాలకు వచ్చే సమయంలో వీరు ఎవరెవరితో కలిశారు, ఎక్కడెక్కడ స్నేహితులతో ఆ పాఠశాలలో మాట్లాడిన కోణంలో కూడా దర్యాప్తు చేసేందుకు సిద్ధమవుతున్నారు. Vijay.
Right, thank you Anandpal.